అదిగో ప్రపంచ చరిత్రలో ఒక సుక్క.
ఎట్టుల్లో మట్టి చిప్పవు, ఎట్టల్లో మట్టి.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పష్టమైన ప్రకటన చేసి హామీల అమలును ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ 33 జిల్లాల నుండి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా హన్మకొండలో తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ పాదయాత్రని ఇక్కడ 1000 స్తంభాల గుడి నుండి జయశంకర్ సార్ గారి విగ్రహం వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. యాత్ర ముఖ్య ఉద్దేశమే ఈరోజు ముఖ్యమంత్రి గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒకటి నెరవేరుస్తున్నారు. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మాత్రం ముఖ్యమంత్రి గారు కూడా నోరు మీద పెట్టలేదు, మంత్రులు కూడా నోరు మీద పెట్టలేదు. వాళ్ళు ఇమీడియట్గా వెంటనే ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూనే ఉద్యమకారుల ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ యాత్రను చేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా డిమాండ్ చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా ఉప ఎన్నికలు వస్తున్నాయి, జూబ్లీహిల్స్ ఎన్నికలు వస్తున్నాయి. మరి ఉద్యమకారుల ఓట్లు మీకు అవసరం లేదా? ఈరోజు ఉద్యమకారులు మీకు గత అసెంబ్లీ ఎన్నికల్లో అండగా ఉండాలి అన్నట్టే మీరిచ్చిన హామీని మేము అడుగుతున్నాం. ఇలా ఉద్యమకారులు గొంతమ్మ కోరికలు కోరటం లేదు. సరే, మీరు చెప్తున్నట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారు, దాన్ని మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ ఏం చెప్తారు, కమిటీ వేయడానికి ఖర్చు ఏం లేదు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో లక్షలాది ఎకరాలు ఉన్నాయి ఇవాళ ప్రభుత్వ భూములు. మరి 250 గజాల ఇంటి స్థలం హామీ ఇవ్వటానికి కూడా ప్రభుత్వానికి ఎటువంటి భారం పడదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఉద్యమకారులు చిన్న చూపు చూడకండి.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉద్యమకారులని పట్టించుకోకపోతే ఏం కాదు అనుకోబట్టే కేసీఆర్ గారికి ఉద్యమకారులు బుద్ధి చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు మీకు కూడా ఉద్యమకారులు అవసరం లేదనుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు కూడా బుద్ధి చెప్తారు. కాబట్టి ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు ఉద్యమకారులు ఏందే మీ పార్టీలు లేవు. ఈరోజు తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. ఈరోజు మా ఉద్యమాలతోని, మా ఉద్యమకారులు చేసిన త్యాగాలతో వచ్చిన తెలంగాణలో మీరు పదవులు అనుభవిస్తున్నారు, మీరు అధికారం అనుభవిస్తున్నారు. మా ఉద్యమకారులేమో వాళ్ళ కుటుంబాలు కూడా గడవడం కష్టంగా, భారంగా మారి ఆవేదనతో జీవిస్తున్నారు. అంటే ఈరోజు భోగాలేమో రాజకీయ నాయకులు అనుభవిస్తున్నారు, ఉద్యమకారులేమో ఆవేదనతో జీవిస్తున్నారు. అందుకనే ప్రతి ఉద్యమకారుడికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా మన కోసం గొంతెత్తుదాం రండి. మనం లేకపోతే ఈ రాజకీయ పార్టీలు లేవు. ఈరోజు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసింది మనం, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది మనం, అన్ని రాజకీయ పార్టీలు గెలిపిస్తుంది మనం, ఓడిస్తుంది మనం. కాబట్టి సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం పనిచేస్తాం, తెలంగాణ పునర్నిర్మాణం కోసం పనిచేస్తాం తెలియజేసుకుంటూ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి చోట కూడా ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వానికి తెలియజేస్తారు.
యాత్ర ఆత్మగౌరవ యాత్రతోటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని, అదేవిధంగా ఉద్యమకారులకు ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, 250 గజాల స్థలాన్ని ఇవ్వాలని, అదేవిధంగా జార్ఖండ్ తరహాలో ప్రతి నెల 25,000 పెన్షన్ సౌకర్యం, 10,000 కోట్లతోటి ప్రత్యేకమైనటువంటి ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలని, గత అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే మేనిఫెస్టోలో అంశాలు ఉన్నాయో అవి ఇంతవరకు అమలు జరగడం లేదు. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా ఐక్యమై ఈరోజు 1000 స్తంభాల గుడి నుండి మన ఏకశిల పార్క్ వరకు ఉద్యమకారుల ఆత్మగౌరవ మహాపాదయాత్రతోటి ఇలా ఉద్యమకారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ఐక్యంగా ఉన్నారనేటటువంటి సంకేతాలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రికి మేము అడుగుతా ఉన్నాం. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ గతంలో ఇచ్చినటువంటి హామీలనే మేము నెరవేర్చంటున్నాం, ప్రత్యేకంగా మేము అడుగుతూ ఉన్నాం. ఒకవేళ కనుక మీరు కనుక నెగ్లిజెన్సీ చేసినట్టయితే ఇప్పుడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులందరూ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఉప ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. 10 ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇచ్చిన హామీలను రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకమైన చొరవ తీసుకొని మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఉద్యమకారుల హామీలను నెరవేరుస్తారని ఆశిస్తా ఉన్నాం.